కరీంనగర్లోని పాత బజార్ పురాతన శివాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తుల సందడి నెలకొంది. ఉదయం నుండే ఆలయ ఆవరణలో దీపాలు వెలిగిస్తూ మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు.
50 rupees received on BharatPe.
కాదు, నువ్వు కొడితే రివర్స్ వస్తాయి అన్న. రా అన్న, ఇటు అట్లా అక్కడ ఉంటాం సార్.
నా పేరు రామాదేవ్ అండి. నేను పాత బజార్ శివాలయం గుడికి వచ్చినాము. ఇలా కార్తీక పౌర్ణమి విశేషంగా జ్యోతులు ముట్టించుకున్నాము. దేవుని దర్శనం అయిందండి. ఇక్కడ ప్రత్యేకమైందంటే శివయ్య ఏ వరము అడిగినా ఆ వరం ఇస్తారు. ఈరోజు మేము శివుణ్ణి పువ్వులతోనే అలంకరించి దీపారాధన చేసినాము. పండ్లు నైవేద్యం అన్నీ చేసినాము. అమ్మవారు కూడా విశిష్టమైన అమ్మవారు. ఏ వరం అడిగినా ఆ వరం ఇస్తుందండి, కంపల్సరీ ఇస్తుంది. మేము ప్రతిరోజు వస్తామండి ఇడికి. శివాలయం దర్శనం చేసుకున్నాకనే మేము ఏ కార్యక్రమమైనా చేసుకుంటామండి.
కార్తీక మాసం విశిష్టత ఏంటి?
ఇక్కడ ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేస్తారండి. కార్తీక మాసం అన్న రోజు రోజు ఆకాశ దీపం పెడతారండి. సాయంత్రం 6:30కు మంచి అన్ని ప్రతిరోజు దీపదానాలు, ప్రతి శివకేశవుల కళ్యాణం చేస్తారండి. ప్రతిరోజు ఏదో ప్రత్యేకత జరుగుతూనే ఉంటుందండి ఇక్కడ.
మీరు ఈరోజు ఏం చేస్తారు?
మేము జ్యోతులు ముట్టించుకున్నామండి. శివుణ్ణి చేసినామండి. శివుణ్ణి చేసి జ్యోతులు ముట్టించుకున్నాం. అన్ని పండ్లు నైవేద్యాలు దీపదానాలు అన్నీ ఇస్తామండి ఇవాళ మేము.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ. కార్తీక మాసం అంటేనే కార్తీక మాసంలో పవిత్రమైన మాసం, శివుడు విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. కార్తీక మాసంలో శివ ఆరాధన, అభిషేకాలు, దీపారాధన చాలా పవిత్రమైనవి. ఇందులో ఇంకా విశేషమైనవి అంటే పంచరత్నాలు, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి. ఈ 5 రోజులు దీపదానాలు కానీ సాహిత్య దానాలు కానీ అభిషేకాలు చేసుకుంటే చాలా విశేషమైన రోజు. అందుకే కార్తీక మాసం అందరికీ అత్యంతమైన పవిత్రమైన మాసం.